శ్రీ గురుభ్యో నమః. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. మాతారామం సుఖరాఘవేశ సర్వస్వం రామచంద్ర దయాళుః. నాణ్యం దైవం నైవ జానే నజానే ఇచ్ఛామోహి మహాబాహుం రఘువీర ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జీవితంలో తరచుగా మనం ఒక మాట వింటూ ఉంటాం, he is born with the golden spoon అని. అంటే అతడు పుట్టుకతోనే ధనవంతుడు అని. అలాగే మనం కూడా పుట్టుకతోనే సనాతన ధర్మంలో పుట్టాము.
కుంభమేళా పోయిన తర్వాత కొంచెం ఓపికగా ఉంటాయండి అందరూ. ఎంత కాంప్రమైజ్ అయితే అంత కంఫర్టబుల్ ఉంటది. పోయి కుంభమేళా స్నానం చేసుకొని అక్కడ చుట్టుపక్కల దేవాలయాలు తిరిగేసి నైట్ కాశీకి బయలుదేరుతాం. కాశీలో రూమ్ బుక్ చేసిన ఆడికి వెళ్ళేసి కాశీలో చెక్ ఇన్ అయిపోతాం. రాత్రి పడుకుంటాం. అర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అట్లా లేస్తాం. గంగా స్నానం చేసేసి కాశీ విశ్వనాథ్ టెంపుల్కి వెళ్లే ముందు కాలభైరవ స్వామి టెంపుల్కి వెళ్తాం. కాలభైరవ స్వామి టెంపుల్ వెళ్ళినాక వారాహి అమ్మవారి దేవాలయానికి వెళ్తాము. అది అయిపోయిన తర్వాత కాశీ విశ్వనాథ్ మందిర్, అన్నపూర్ణ మందిర్, విశాలాక్షి మందిర్ అయిపోగానే అప్పటికి మధ్యాహ్నం అవుతుంది. లంచ్ చేసుకుంటాము. సాయంత్రం గంగా హారతి చేసుకుంటాము. గంగా హారతి చేసుకుంటాము. నైట్ ట్వెల్వ్ కి బయలుదేరుతాం అక్కడి నుంచి అయోధ్య. పది గంటల జర్నీ అయోధ్య. అక్కడి నుంచి అయోధ్యకు పోయి అయోధ్య రామ మందిర్ చూసినాక అప్పుడు టైం మిగిలితే మధుర పోదాం, లేదంటే రిటర్న్ అయిపోదాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పుట్టుకతోనే ధనవంతుడిగా పుట్టడం గొప్ప విషయం అయితే, అంతకంటే మహత్తరమైన విషయం ఏంటంటే మనమందరం సనాతన ధర్మంలో పుట్టాం. జన్మను సార్థకం చేసుకోవడానికి లభించిన అవకాశం సనాతన ధర్మం మనల్ని ఎంచుకుంది. ఈ ధర్మంలో మనకు జన్మనిచ్చింది. ఆ విషయాన్ని ఖచ్చితంగా అందరూ గుర్తుంచుకోవాలి. ఈ బండిలో ప్రయాణం చేస్తున్న అందరూ ఒకే తల్లి కడుపున పుట్టకపోయినా అందరూ అన్నదమ్ముల్లాగా ఏకమై సనాతన ధర్మానికి చెందిన వారై అందరం కలిసి కుంభమేళాకి బయలుదేరాం. ఇరవై నాలుగు గంటల ప్రయాణం, ఆ మహాదేవుడి ఆదేశం. కుంభమేళాలో అమృత స్నానం చేయడానికి వెళుతున్నాం. ఫైనల్గా మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు గంటల ప్రాంతంలో ప్రయాగ్రాజ్ చేరుకున్నాం. ఎంతో ఉత్సాహంగా ఆనందంగా అనిపించింది. త్రివేణి సంగమంలో స్నానం చేయబోతున్నాం, అట్లాగే నాగసాధులను కలవబోతున్నాం, వారి ఆశీర్వాదం తీసుకోబోతున్నాం అనే ఊహ ఎంతో ఎంతో ఉత్సాహాన్ని సంతోషాన్ని కలిగించింది. ఇది మీరు చూస్తున్నది ప్రయాగ్రాజ్ బ్రిడ్జ్. అక్కడ దూరంగా కనిపిస్తున్నదే కుంభమేళా జరిగే ప్రాంతం. ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చే వరకు సాయంత్రం ఆరున్నర ఏడు ఆ టైం అయింది. ఇక్కడి నుంచి మనం బై వాక్ వెళ్ళాలి. ఇదే మేము బస చేసిన అఖాడా శ్రీ త్యాగి రాంభూషణ్ దాస్జీ ఖాల్సా, హైదరాబాద్లోని శ్రీ సంకట్మోచన్ హనుమాన్ దేవాలయం మూసాపేట్ వారిచే నిర్వహించబడుతున్న అఖాడా. అప్పటి వరకు ఎంతో అలసిపోయిన మొహాలన్నీ ఒక్కసారిగా వెలిగిపోయాయి.
జీవితమైన యాత్రైనా ప్రతి ప్రయాణంలో ప్రయాస తప్పదేమో అనే సత్యం గోచరించింది. ఈ కనిపిస్తున్న అఖాడాలో ఒకరోజు రాత్రి బస. అలాగే ఈ జన్మలో ఈ భూమి మీద కూడా మనిషికి కొన్ని సంవత్సరాలు బస. ఆ తర్వాత వెళ్ళాల్సిన చోటికి వెళ్ళిపోవడమే. అఖాడా లోపల ఎలా ఉంటుందో ఒకసారి మీకు చూపిస్తాను. అలాగే అఖాడా నిర్వహిస్తున్న స్వామీజీ వారి ఇంటర్వ్యూ తీసుకుందాం. ఇక్కడ ఎంతమంది వచ్చినా అందరికీ తెలుగు భోజనం, అంటే తెలంగాణ ఆంధ్ర వాళ్ళకి మన ఆంధ్ర భోజనం ఉచితంగా పెడతారు.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మనం నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహా కుంభమేళాలో ఉన్నాము. ఇక్కడ ఆ అరేంజ్మెంట్స్ చాలా అత్యద్భుతంగా జరుగుతున్నాయి. అయితే ఆ హైదరాబాద్ నుంచి మనకు ఆ, హనుమాన్ టెంపుల్ నుంచి ఇక్కడ ఒక అఖాడా పెట్టినారు. వా- ఆ మహారాజ్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మహారాజ్ నమస్కార్.
जय श्री राम।
జై శ్రీరామ్ మహారాజ్, आपका नाम बताइए महाराज।
मैं महामंडलेश्वर मदन मोहन दास, हैदराबाद भाग्यनगर, श्री संकट मोचन हनुमान मंदिर, मूसापेट रेलवे गुरसेट गौशाला है, वहाँ पे आश्रम है। और अपने पूरे तेलंगाना के तरफ से अखाड़ा लगाया गया है। अपने जो भी तेलंगाना के लोग यहाँ आना चाहते हैं उनको रहना खाना पीना सब निःशुल्क व्यवस्था अपने तेलंगाना के लिए विशेष तौर पे रखा गया है।
यहाँ पे इतना सु-, सुविधा आप रखे, पहले गवर्नमेंट से कुछ परमिशन लिए या ये प्लेस अपने को आपको का, मिलने का पीछे ये?
हम लोग अखाड़े से हैं, तेरह अखाड़ा है जिसमें हम वैष्णव तीन अखाड़े वैष्णव का है और हम लोग महामंडलेश्वर है।
वैष्णव।
अखाड़ों की तरफ से हम लोगों को जगह जगह मिलता है। गवर्नमेंट बिजली लाइट रोड गवर्नमेंट देती है, बाकी जो भी है वो सब पर्सनल हम लोग व्यवस्था करते हैं।
देखिए अभी करोड़ों लोग यहाँ से यहाँ पे आ रहे हैं महाराज। एक बार आप अपन अपने वचन से बताइए कि त्रिवेणी संगम में स्नान करने का विशिष्टता क्या है?
विशेषता ये सभी तीर्थों का पति है, है? प्रयागराज सभी तीर्थों का राजा है ये प्रयागराज। अब आप समझ सकते हैं कि राजा राजा होता है और सभी धामों का ये पति है, जहाँ पे गंगा यमुना सरस्वती तीनों नदियों का मिलन होता है। और आज से नहीं, ये तो द्वापर त्रेता सतयुग सभी युगों से ये ये परंपरा हमारा साधुओं का कुंभ का चलता है और आगा भी चलता रहेगा। जब हमारा शासन अंग्रेज का था, ब्रिटिश जमाने का था, बाबर औरंगजेब का था, उस समय में भी हमारे नागा लोग साधु लोग यहाँ आके और सेवा किए असुरों से लड़ाई भी लिए, ब्रिटिश वाले नहीं लगाने दे रहे थे, उस समय में युद्ध भी किए और अखाड़ा लगाए और सेवाएं निरंतर चलता है और चलता रहेगा आगे भी।
यहाँ में भीड़ इतना इतना करोड़ों लोग आ रहे हैं, सुविधा भी बहुत अच्छे से चल रहे हैं और लोग आने का उनका प्रयास चल रहा है, मगर एक ही उन लोगों को प्रॉब्लम है कि कुंभ मेला में लोग लोग बहुत है, तो अभी अगर हम वहाँ पे आए तो प्रॉब्लम फेस करना रहता, ऐसा कुछ मन में ऐसा डाउट्स है उन लोगों के लिए आप क्या बोलना चाहिए? क्योंकि अभी बहुत दिन है हमने कुंभ मेला आने के लिए, तो आपके वचन बताइए जो आने वाले हैं।
बिल्कुल आइए, हमारे माननीय उत्तर प्रदेश के मुख्यमंत्री श्री योगी आदित्यनाथ जी का पूरी तैयारी है और आप देख सकते हैं किसी भी तरह का यहाँ कोई भी अव्यवस्था नहीं है, सारी व्यवस्थित रूप से है। और भारत नहीं है तो पूरा विश्व से लोग आ रहे हैं और आए, स्वागत है, किसी भी तरह का कोई दिक्कत नहीं है।
जी।
और विशेष तौर पे अपना तेलंगाना का अखाड़ा लग रहा है, आपका अखाड़ा है, आइए, स्वागत है, सारी व्यवस्था निःशुल्क है। कुंभ का आनंद लीजिए, संतों का दर्शन करिए, महात्माओं का, नागा साधु का आशीर्वाद लीजिए, यही विशेषता है कुंभ का।
नागा साधु लोग के पास हम जाना चाहे तो थोड़े लोग ऐसा बोलते हैं कि वो बहुत क्रोध रूप से रहते हैं, जा नहीं पा सकते उनके सामने, उनके साथ बैठ नहीं सकते, उनके साथ बात करना बहुत मुश्किल है। ये लोग पूरा माइंड में डाउट्स चलते रहते हैं, उनके वो डाउट्स के बारे में आप।
कुछ अधर्मी लोगों के वजह से ऐसा है, पर ऐसा नागा लोग होते नहीं हैं। नागा भी कई तरह के होते हैं, हमारे वैष्णव में भी नागा है, एक दिगंबर नागा होता है, एक शंभु शिव, राम दल और शिव दल, दो दल है।
शम महाराज क्षमा कीजिए, विष्णु वैष्णव में नागा साधु का गरुड़ गरुड़ जी से नाग जी का जो ये राइवलरी चलता है ना, वो कैसा नागा साधु रह सकते हैं विष्णु में?
जी। ऐसा है, मैं बताऊं, राम जी हमारे मर्यादा पुरुषोत्तम थे और हम जो नागा हैं हम दिगंबर अखाड़े से हैं हम लोग। और दिगंबर अखाड़ा जो है एक मर्यादित राम जी, दिगंबर बोले तो कौन सा दिगंबर हमारे अखाड़े में पूछा जाता है। दिगंबर दो तरह के हैं, एक शिव दिगंबर, एक राम दिगंबर। तो हम लोग जो नागा लोग हैं, हमारा दिगंबर अखाड़े के जो नागा लोग हैं वो राम दिगंबर अखाड़े से हैं, वो भी नागा में ही आते हैं।
हाँ हाँ।
और एक शिव नागा जो सन्यासियों में सात अखाड़े हैं उनका, उसमें नागा लोग रहते हैं। बाकी जो भ्रम फैलाते हैं कुछ अधर्मी लोग, नागा गुस्सा करते हैं, नागा गालियाँ देते हैं, ऐसा कुछ भी नहीं है। बहुत नागा लोग प्रेम करते हैं। और रामायण में एक चौपाई है, संत हृदय नवनीत समाना, संत के हृदय मक्खन से भी एक कोमल होता है।
जो संत होते हैं वो संत ही रहेंगे, बाकी जो अधर्मी लोग हैं, कुछ पाखंडी लोग हैं जो हमारा सनातन के बदनाम करने के लिए दारू पी के नागा बन के वो बदनाम जो हमारे सनातनियों कर रहे हैं, उसका वजह वही है। बाकी हमारे नागा में ऐसा कुछ भी नहीं है। बहुत अच्छे हैं नागा लोग, बहुत अच्छे होते हैं।
अभी महाराज देखिए, हमारा जो अभी ये पीढ़ी चल रहा है, ये पीढ़ी और आने वाले पीढ़ी का भी सब लोग का एक भय है, ये है कि सनातन धर्म दिन ब दिन लोग कन्वर्ट हो जा रहे हैं दूसरे धर्म में या दूसरे किसी को शादी कर लेके उधर चले जा रहे हैं। जाते जाते सनातन धर्म का नष्ट कर देता हूँ बोल के कोई पॉलिटिक्स पॉलिटिशियन बोल रहे हैं। हमारे को आ, हमारे को ये फिक्र बहुत हो रहा है, इसके बारे में आप।
सनातन न कभी नष्ट हुआ है और न कभी नष्ट होगा, आज से नहीं। सनातन धर्म ही एक ऐसा धर्म है, बाकी तो सब मजहब है। धर्म कौन सा है बताइए? हमारा लाखों नहीं, करोड़ों नहीं, अरबों वर्ष पुराना इतिहास है हमारा सनातन का। और दूसरे धर्म का ज़्यादा नहीं, हजार वर्ष पुराना का इतिहास बता दे, मैं मान जाऊंगा। ऐसा कोई धर्म है नहीं, वह एक ही धर्म है, वह सनातन धर्म है और उसी सनातन धर्म से सब निकले हैं। बाकी आप सब जानते ही हैं, <laughs> बताने की ज़्यादा ज़रूरत नहीं है।
ये अभी अब जो हमें हम नेक्स्ट पीढ़ियाँ हैं उन लोगों को नहीं बाहर नहीं जाने के लिए आप अपना बात क्या बताएंगे?
हम एक ही बताएंगे, हम सनातनी हैं, हमें पहले ये ध्यान रखना है। जैसे दूसरे धर्म के लोग जय श्री राम नहीं बोल सकते, उसी तरह से हम भी दूसरे धर्म के प्रति अपना भावना क्यों प्रकट करेंगे। और हमारे प्रधानमंत्री श्री माननीय मोदी जी भी का भी नारा है, श्री योगी आदित्यनाथ जी का भी नारा है, एक रहोगे तो सेफ रहोगे, बटोगे तो कटोगे।
सेफ रहोगे।
इतिहास गवाह है। लंका देख लीजिए आप, विभीषण रावण के भाई थे, घर का बेदी लंका डाह। विभीषण यदि एक होता था रावण रावण के साथ तो राम जी रावण को कभी नहीं मार सकते थे। रावण को राम जी मारे बस विभीषण के वजह से ही। और लकड़ी जब मजबूत रहता है तो उसको कोई तोड़ नहीं सकता है, वही बिखर जाए तो तोड़ सकते हो उसको।
अंत में महाराज एक बात बताइए कि भक्त क्या है होता है, भक्त या भक्ति, उसका मीनिंग क्या है?
भक्ति भक्त भगवंत गुरु चतुर नाम बबुल एक, इनके पद वंदन किए नासह विघ्न अनेक। भक्ति वो होता है, भक्ति में बहुत बड़ा शक्ति है। आप देख लीजिए, यहाँ ना हमारे पास कोई कंपनी है, ना कोई बिजनेस हम लोग करते हैं, ना कोई हम लोगों के पास कोई धंधा है, फिर भी यहाँ रोज़ प्रतिदिन हजारों आदमी भोजन कर रहे हैं। सारी आप व्यवस्था देख रहे हैं, ये सब भक्ति का ही प्रभाव है।
महाराज, अभी हम आ, कल नागा साधु जी के पास और साधु जी के पास, आ, संत लोग के पास जाना चाह रहे हैं कि आपका सलाह क्या है, जाएं या डरें?
बिल बिल्कुल जाइए, बेसंकोच जाइए, किसी तरह बिल्कुल बात करेंगे, किसी भी तरह का कोई डरने का भय ये सब अधर्मी लोग फैलाते हैं, ऐसा कोई बात नहीं है।
बात करेंगे वो लोग?
बहुत नागा लोग अच्छे होते हैं, हमारे कई मित्र हैं, कल यहाँ भी आते हैं, रोज़ आते हैं नागा लोग, आपसे मिलवाएंगे आप, कोई वो वाली बात नहीं है। ठीक, जय श्री राम, जय श्री राम,
జై శ్రీరామ్ మహారాజ్. జై శ్రీరామ్. చూసినారు కదా, ఇక్కడ మనకు హైదరాబాద్ నుంచి వచ్చి హనుమాన్ మందిర్, ఆ మూసాపేటలో ఉన్న హనుమాన్ మందిర్ నుంచి వచ్చి ఇక్కడ ఒక అఖాడాన్ని ఏర్పాటు చేసుకొని, అఖాడా అంటే ఒక చిన్న సైజ్ ఆశ్రమం అనమాట. ఆ ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడ కొన్ని వేల మందికి ఎటువంటి సమస్యలు లేకుండా ఉండడానికి కానీ, వ్యవస్థ కానీ, తినడానికి కానీ, నీళ్ళ దగ్గర కానీ, వాష్రూమ్స్ దగ్గర కానీ ఎటువంటి ప్రాబ్లం లేకుండా అది కూడా ఉచితంగా ఇక్కడ వీళ్ళు సదుపాయాలన్నీ కల్పించినారు. అండ్ ఇక్కడ చెప్పొచ్చే విషయం ఏంటంటే, కుంభమేళాకి వెళ్తే మనం అక్కడ తట్టుకోగలమో లేమో అనే విషయం చాలా మందికి సందేహం ఉంటుంది. ఇప్పటికీ కోట్ల మంది వస్తున్నారు, మీరు కూడా రండి. ఇప్పుడు నేను అందరూ మా స్నేహితులతో కలిసి వచ్చినాను. మేము వచ్చే ముందు కూడా మాకు మధ్యలో ఎన్నో సందేహాలు ఉండే, కానీ అవన్నీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతవరకు శారీరకమైన శ్రమ తప్పదు, అది తట్టుకుంటే కుంభమేళా అనేది జీవితకాలంలో ఒక అత్యద్భుతమైన మన ఒక యాత్ర అవుతుంది. ఇది జన్మ జన్మలకు కూడా మనం మనము ఈ పుణ్యాన్ని తీసుకెళ్తూ ఉంటాం. ఇక్కడే ఇదే మనకు ఆఖరి జన్మ అయిపోయి మనం ముక్తి మార్గంలోకి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కుంభమేళాకి రండి. నెక్స్ట్ మనము నాగ నాగసాధులతో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.
जय श्री राम।
భోజనం ఎంత రుచిగా ఉందనేది మాటల్లో చెప్పలేను. చెప్తే అతిశయోక్తి అనుకుంటారేమో కానీ నిజంగా ఇంత రుచికరమైన భోజనం నా జీవితంలో తినలేదు. రెండు రొట్టెలు, కూర, పప్పు, సాంబారు, తీయ అన్నము, పెరుగు అన్నీ ఇచ్చారు. అన్నిటికీ మించి అక్కడ నీళ్లు ఎంత బాగున్నాయంటే. ఇక మేము ఎంతగానో ఎదురు చూస్తున్న కుంభమేళా స్నానం చేసే రోజు. ఇలాగే నడుస్తూ నడుస్తూనే సంగం వరకు వెళ్ళాలనిపించింది. కానీ చాలా దూరం వెళ్ళాలి కాబట్టి ఆటో కోసం వెతుకుతున్నాం. ఆటోలో ప్రయాణం చేస్తుంటే రోడ్డుకి ఇరువైపులా ఎన్నో అఖాడాలు అద్భుతంగా అలంకరించినవి, ఎంతో అత్యద్భుతంగా కట్టినవి కనిపించాయి. అలాగే ఈ అఖాడాలకు వచ్చిన నాగసాధువులు కానీ, స్వామీజీలు కానీ, సంతులు కానీ మహాకుంభమేళా అయిపోయిన తర్వాత హిమాలయాలకు లేదా హరిద్వార్కు, అలాగే కాశీ, హృషికేశ్ ఇలాంటి పుణ్యస్థలాలకు వెళ్ళిపోతారు.
ఇలాంటి పవిత్రమైన స్థలాల నుంచి వచ్చిన సాధువులను, సంతులను మనము దర్శించుకొని వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలంటే ఖచ్చితంగా మనం కుంభమేళాకు రావాల్సిందే. అమృతం పడిన నాలుగు చుక్కలు, ఆ నాలుగు చుక్కలు పడిన చోట్లలో ప్రయాగ్రాజ్ ప్రస్తుతం జరుగుతున్న కుంభమేళా ఒకటి. అమృతం అంటే దైవత్వం, దివ్యత్వం. కాబట్టి కుంభమేళా ముహూర్తానికి ఈ అమృత స్నానం చేయడానికి దేవతలు కూడా దిగి వస్తారని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అయితే కోట్ల జనాభాలో మనకు కంటికి కనిపించే వారందరూ మనుష్యుల్లాగే కనిపించినా కూడా ఇందులో దేవతలు వస్తారని చెప్పి మనకు ఇక్కడున్న సాధువులు చెప్తుంటారు. అదిగో అక్కడ చూడండి, సూర్య భగవానుడు అమృత స్నానం చేసేందుకు వచ్చినట్టుగా అనిపిస్తుంది కదా. ఈ అఖాడాల్లో ఉన్న సాధువులలో దేవతలుంటారని, అలాగే ఇక్కడికి వచ్చిన పుణ్యాత్ముల్లో కూడా దేవతలుంటారని ప్రతీతి. చూడండి ఈ అఖాడా ఎంత అద్భుతంగా ఉందో. ఇదైతే అచ్చంగా సీతారాముల పర్ణశాలలాగే ఉంది. మొత్తానికి త్రివేణి సంగమానికి చేరుకున్నాం. ఇక్కడి నుంచి బోట్లో ఒక రెండు నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో వెళ్ళాలి. గంగా, యమున, సరస్వతి మూడు నదులు కలిసే పవిత్రమైన చోటుని త్రివేణి సంగమం అంటారు. అక్కడి నుంచి నీళ్లు ఇంటికి పట్టుకెళ్ళడానికి ఎంతోమంది ఉత్సాహం చూపిస్తారు. ఇప్పుడు మనం బోట్ ఎక్కుతున్న పాయింట్ యమునా నది. ఈ నదిలో నుంచి త్రివేణి సంగమానికి అంటే మూడు నదులు కలిసే చోటుకి ఈ పడవలో రెండు నుంచి మూడు కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. జీవితంలో అత్యద్భుతమైన ప్రయాణం, ఎంతో హాయిగా ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఖచ్చితంగా అందరూ ఈ ప్రయాణాన్ని అనుభవించి తీరాల్సిందే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, హర్ హర్ మహాదేవ్, హర్ హర్ మహాదేవ్.
పడవ దిగిన తర్వాత మనకు మూడు కొబ్బరికాయలు ఇస్తారు. ఆ కొబ్బరికాయలు అలాగే కొట్టకుండానే గంగా, యమున, సరస్వతి వాళ్ళకి సమర్పించేసేయాలి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఆ క్రతువు చేయొచ్చు, లేదా మునక వేసి రావచ్చు.
పవిత్రమైన గంగా, యమున, సరస్వతి మూడు నదుల కలయిక అయిన త్రివేణి సంగమంలో స్నానం పూర్తయింది. జన్మ ధన్యమైంది.
వచ్చే వీడియోలో నాగసాధువుల ఇంటర్వ్యూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే కుంభమేళా వెళ్తున్న వారి కోసం ఈ వీడియో పంపించండి. వారికి ఏ విధంగానైనా ఈ వీడియో ఉపయోగపడవచ్చు. Thank you.